Super star Mahesh Babu Koratala Siva కాంబినేషన్లో వచ్చిన Bharat Ane nenu సినిమా ప్రతి ఒక్కరికి జవాబుదారీతనం ఉండాలని ఒక మంచి మెసేజ్ ఇచ్చింది. ఈ సినిమాను చూసి చాలామందే ఇన్స్పైర్ అయ్యారు. కానీ ఈ సినిమా విడుదలకు ముందు నుండే ఒక భరత్ జవాబుదారీతనంతో పనిచేస్తూ ప్రజల మనస్సు దోచుకున్నాడు. అలాంటి రియల్ హీరో భరత్ గురించి ఈ మధ్యే తెలుసుకున్న మహేష్ బాబు అతన్ని ఇంటికి పిలిచి మరీ ప్రశ్నించాడని తెలుస్తోంది. మరి ఇంతకీ ఆ రియల్ భరత్ ఎవరు, అతను చేసిన గొప్ప పని ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈయన పేరు ఎన్ తేజ్ భరత్. కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన భరత్ రాజస్థాన్ బిట్స్ పిలానీలో బీటెక్ చేశాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ప్రస్థానం ప్రారంభించి గ్రూప్స్ రాసి పోలీసు శాఖలో డీఎస్పీ అయ్యారు. అక్కడితో తృప్తి చెందక మళ్లీ ప్రయత్నించాడు. రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ర్యాంక్ సాధించి డిప్యూటీ కలెక్టర్గా ఎదిగారు భరత్. ఈ మధ్యే ఆంధ్ర రాష్ట్రంలో కీలకమైన విశాఖపట్నం రెవెన్యూ డివిజనల్ అధికారిగా నియమితులైన ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ స్థాయి నుంచి పోలీసు శాఖలో డీఎస్పీగా, రెవెన్యూ శాఖ ఆర్డీఓ హోదా స్థాయికి చేరుకోవడం వెనుక కఠోర శ్రమే ఉంది. అనుకున్నది సాధించాలనే ఏకైక లక్ష్యంతో వారాంతపు సెలవులను సాధనకు వినియోగించుకుంటూ ఈ స్థాయికి ఎదిగారు భరత్. బిట్స్ పిలానీలో బీటెక్ చేసి ఇన్ఫోసిస్లో మంచి జీతంతో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేస్తున్న భరత్కు ఎక్కడో డిప్యూటీ కలెక్టర్ అవ్వాలనే కోరిక ఉండేది. సెలవు రోజులైన శని ఆదివారాల్లోనే సాధన చేసి మొదటిసారి రెండు వేల తొమ్మిదిలో గ్రూప్స్ రాశాడు. నిజానికి ఆ సమయంలో ఆయన బాగా చదివింది కేవలం ఐదు రోజులే. కానీ రాష్ట్ర స్థాయిలో ఓపెన్ కేటగిరీలో ఐదవ ర్యాంక్ సాధించాడు. అప్పట్లో డిప్యూటీ కలెక్టర్ పోస్టులు ఐదు మాత్రమే ఉండడంతో డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ మిస్ అయింది. దాంతో చేసేది లేక రెండవ ఆప్షన్గా ఎంచుకున్న డీఎస్పీకి ఎంపికయ్యాడు. శిక్షణ సమయంలోనే మొదటి స్థానంలో నిలిచాడు. నాటి ముఖ్యమంత్రి చేతుల మీదుగా పిస్టల్ అందుకున్నాడు భరత్. ఖమ్మం జిల్లా ఇల్లెందు డీఎస్పీగా ఆరు నెలలు పనిచేశాడు. అయినా కూడా భరత్లో ఏదో తెలియని అసంతృప్తి ఉండిపోయింది. డీఎస్పీగా విధులు నిర్వహిస్తూనే మళ్లీ గ్రూప్స్కు సాధన మొదలుపెట్టాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు గ్రూప్స్కు సాధన చేయడానికి సమయం ఉండేది. కానీ డీఎస్పీగా పనిచేస్తూ పరీక్షకు సాధన చేయడం కష్టంగా ఉండేది. సమయమంతా బందోబస్తు విధులతోనే సరిపోయేది. అప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఐదు రోజులు సాధన చేస్తేనే ఐదో ర్యాంక్ వస్తే ఇంకాస్త కష్టపడితే మంచి ర్యాంకే వస్తుంది కదా అని ఆలోచించి పది రోజులు సెలవు పెట్టి మరీ సాధన చేశాడు. అనుకున్నట్లే ఈసారి రాష్ట్ర స్థాయిలో నాలుగవ ర్యాంకొచ్చింది. దాంతో తాను అనుకున్న డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ సాధించాడు.
అలా డీఎస్పీ నుండి డిప్యూటీ కలెక్టర్ అయ్యాడు భరత్. మొదటిసారి భరత్కు పాలకొండ ఆర్డీఓగా పోస్టింగ్ ఇచ్చారు. ఆ సమయంలోనే చెన్నైలో నిర్మాణంలో ఉన్న బహుళ అంతస్తులు కూలిపోయి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల కూలీలు చనిపోయారు. అప్పుడే వారం పాటు చెన్నైలోనే ఉండి కూలీల శవాలను గుర్తించి కుటుంబ సభ్యులకు చేరేలా చేశాడు. వారికి రెండు రాష్ట్రాల నుంచి పరిహారం అందేలా చేసి అక్కడి ప్రజల ప్రశంసలు అందుకున్నాడు. అలా తన ప్రవృత్తికి పూర్తి న్యాయం చేస్తూ నాకు అకౌంటబిలిటీ అంటే జవాబుదారీతనం ఉంది అని నిరూపించుకున్నాడు. మొదటి సక్సెస్తోనే ఆ జిల్లా ముఖ్య అధికారులు, నేతల్లోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలాగే ఎన్నికల సమయంలో కూడా సమర్థవంతంగా విధులు నిర్వహించి భరత్ గారు రియల్ హీరో అనిపించుకున్నారు. ఆ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ఆర్డీఓగా పనిచేసిన ఆయన తర్వాత సీసీఎల్ఏలో ఐఏఎస్ స్థాయి అధికారి నిర్వహించే కంప్యూటరైజేషన్ మండల్ రెవెన్యూ ఆఫీసర్స్ అంటే సీఎంఆర్ఓ పోస్టులో పీడీగా పనిచేశాడు. ఆ సమయంలోనే మరో చరిత్రకు పునాది వేశారు తేజ్ భరత్. సీసీఎల్ఏలో సీఎంఆర్ఓ పీడీగా చేరిన తర్వాత రాష్ట్ర స్థాయిలో డెబ్బై నుంచి ఎనభై సార్లు తహసీల్దార్లతో దూరదృశ్య సమావేశాలు నిర్వహించి భూ సమస్యల పరిష్కారానికి ఉపయోగపడేలా ఈ టైటిల్ డీడ్ కమ్ పట్టాదారు పాస్ పుస్తకం, ఆన్లైన్లో ల్యాండ్ కన్వర్షన్ పద్ధతులను మొట్టమొదట పరిచయం చేసి సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టారు. అలా ఓ పక్క నీతి నిజాయితీగా పనిచేస్తూనే టెక్నాలజీని ఓన్ చేసుకుని ఎన్నో విజయాలు అందుకున్నారు భరత్. అలాంటి ఆయన ఈ మధ్య విశాఖపట్నం ఆర్డీఓగా ఇన్ఛార్జ్ ఆర్డీఓ గోవిందరాజుల నుంచి బాధ్యతలు స్వీకరించారు. ఆర్డీఓగా బాధ్యతలు తీసుకున్న వెంటనే collector Praveen Kumar, J C Srujana, G V M C commissioner Harinarayanan, U D A V C Basant కుమార్తో పాటు నేతలను మర్యాదపూర్వకంగా కలిసి వారి నుండి అభినందనలు అందుకున్నారు. ఆ తర్వాత విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఆయన విశాఖ ఆర్డీఓ విధులను నిబంధనలకు అనుగుణంగా నిజాయితీగా నిబద్ధతతో సేవలందిస్తానని, రెవెన్యూలో ఈ టైటిల్ డీడ్ కమ్ పట్టాదారు పాస్ పుస్తకం, ఆన్లైన్లో భూ వినియోగ మార్పిడి వంటి సాంకేతిక అంశాలను తానే పరిచయం చేశానని చెప్పి గతంలో పాలకొండ, ఏలూరు ఆర్డీఓగా పనిచేసిన అనుభవం ఉందని గుర్తు చేశారు. జిల్లాలో తాజాగా ఉన్న రెవెన్యూ సమస్యలను ఉన్నతాధికారుల సూచనలతో పరిష్కరిస్తామని చెప్పారు. విశాఖ ఆర్డీఓ బాధ్యతలు తీసుకున్న ఎన్ తేజ్ భరత్ సిన్సియారిటీ గురించి తెలుసుకున్న మన సూపర్ స్టార్ మహేష్ బాబు ఆశ్చర్యపోయారని తెలుస్తోంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ఆర్డీఓలు ఉన్నారు. కానీ వారి గురించి మాట్లాడకుండా కేవలం భరత్ గురించే ఇంత చర్చించుకుంటున్నారంటే అతని నిజాయితీ ఏమిటో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోనూ ఎంతో మంది ఆర్డీఓలు ఉన్నారు. కానీ వారి గురించి మాట్లాడకుండా కేవలం భరత్ గురించే ఇంత చర్చించుకుంటున్నారు అంటే అతని నిజాయితీ ఏమిటో అర్థం చేసుకోవచ్చు. పైగా లక్షలు సంపాదించే సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి కేవలం వేల సంపాదన మాత్రమే ఉండే ప్రభుత్వ ఉద్యోగంలోనే తన ఆనందాన్ని వెతుక్కుంటున్నాడంటే అతనికి దేశం మీద, మన చట్టాల మీద ఎంత గౌరవం ఉందో అర్థమవుతుంది.
అందుకే తేజ్ భరత్ గురించి అన్ని వివరాలు తెలుసుకున్న మహేష్ బాబు భరత్ గారిని ఇంటికి పిలిచి మరీ రియల్ హీరో అంటే మీరే, మీలాగా సిన్సియర్గా పనిచేసే వ్యక్తులే ఈ రాష్ట్రానికి దేశానికి అవసరం అని రియల్ హీరో తేజ్ భరత్ను సన్మానించారట మహేష్. నిజమే కదా, భరత్లా సిన్సియర్గా పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఇలాంటి నిజమైన భరత్లు మీ జిల్లాల్లో కూడా ఉండి ఉంటే వారి పేరు, వారి సిన్సియారిటీ గురించి కామెంట్ చేయండి. అలాగే మన రియల్ హీరో తేజ్ భరత్ గారి సిన్సియారిటీకి ఓ లైక్ కూడా కొట్టండి.